అందరికీ నమస్తే అండి. ఈరోజు మన కలెక్షన్స్ వచ్చేసరికి తక్కువలో లో ప్రైస్లో అనేది ఉంటుంది. అన్నీ కూడా నారాయణపేట బెస్ట్ ఆప్షన్ ఉంది. నారాయణపేటలో కూడా మన అడ్రస్ వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ పదిహేడు పద్దెనిమిది అండి, జోరా కలెక్షన్స్. ఇంగ్లీష్ లెటర్స్లో ముందుకు వస్తే మీరు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. ఫస్ట్ బ్లాక్ కొద్దిగా ముందుకు రాగానే పదిహేడు పద్దెనిమిది అని ఉంటుందండి జోరా కలెక్షన్స్. మీకు రాలేకపోతే ఒకవేళ ఆన్లైన్లో పెట్టుకోండి. బట్ దగ్గర ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ చేస్తే మీకు అనేది the best price వస్తుంది. నేను ఇచ్చిన రీసెంట్ వీడియోస్లో కూడా హోల్సేల్ వీడియోస్ చాలా అయితే ఇచ్చాను. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ రేట్ చూసుకోండి, దాని తర్వాత గ్యారంటీ. మన దగ్గర ఉండేది గుడ్డ అనేది గ్యారంటీ ఐటము. ఇంకొకటి ఏంటంటే బయట మన దగ్గరే డిజైన్స్ హెచ్వైడి నుంచి కానీ ఏదైనా కానీ కొద్దిగా తక్కువ అనేది వస్తుంది. బట్ అది ఎప్పుడు ఇది అవ్వకండి, మీరు తీసుకొని మోసపోవద్దు. రీసెలర్స్గా చెప్పేది నేను మెయిన్ ఒక అదొకటే. రీసెలర్స్కి మీరు తక్కువ ప్రైస్లో వస్తున్నాయని చెప్పి అది కొంటే అవి షింక్ అవడం కానీ వాష్ అంటే వాటర్ కలర్ పోవడం కానీ అలా అయితే ఉంటుంది. బట్ మన దగ్గర తీసుకున్నది ఏది కూడా దేవుడి దేవాలు ఇప్పుడు దాకా రిమార్క్ అనేది రాలేదు.
ఓకే,
మెయిన్ ఇంకొకటి మనం చెక్ చేసేటప్పుడు నన్ను ఎంతమంది అయితే ఒక పది మంది అలా ఎలా అయితే అడుగుతారో అలాగే నేను ఇంకో పైనుంచి అలా చూసుకొని అంత గ్యారంటీగా తీసుకొని వస్తారనమాట ఐటమ్ అనేది. మీరు మంచి ఐటమ్ తీసుకోండి, ఒక రూపాయి సంపాదించుకోండి. ఎవరైతే నా దగ్గర తీసుకున్నారో పేరు మంచి పేరు అనేది వస్తుంది.
అంటే మంచి పేరు కూడా సంపాదించుకోవచ్చు, పేరు కూడా వస్తుంది.
మెయిన్ మన దగ్గర కొనుక్కుంటే ఒక రూపాయికి నాలుగు పావులు ఎలా వస్తాయో అలాగే మన దగ్గర నుంచి తీసుకున్న వాళ్ళకి నాలుగు రూపాయలు రూపాయి మన దగ్గర పెట్టుబడి పెడితే నాలుగు రూపాయలు వచ్చేలాగా అనేది ఉంటుందన్నమాట.
ఓకే,
ఇంకొకటి మంచి పేరు, ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరు. మీరు రెండు వందల రూపాయలకి అదే చీర వస్తుంది. ఇప్పుడు ఇదిగోండి, ఇది వచ్చేసరికి నారాయణపేట ఇమిటేషన్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి three double nine three double నైన్కి వస్తుంది.
three double nine only.
ఇదే నారాయణపేట ఒరిజినల్ అదిరిపోయే రేటుకి ఇస్తాను.
ఓకే,
ఓకే, ఎవ్వరు ఇవ్వలేరు అంత గ్యారంటీ ఐటము, అంత రేటు తక్కువకి ఇస్తాను. ఒరిజినల్ కాటన్ వస్తుంది మీకు. ఏది అంటే ఇది ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఓన్లీ గ్రీన్ స్పెషల్
సో మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ మనకి స్పెషల్ అనమాట. అండ్ మనకి పళ్ళు బ్లౌజ్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. క్వాలిటీ వచ్చేసరికి మనకి ఇమిటేషన్ అయినా కూడా మనకి క్వాలిటీ అనేది హెవీగానే ఉంటుందండి. అండ్ మనకి కలర్ పోవటం అలా ఏమి ఉండదు అనమాట. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి three double nine,
three double nine అండి. దీంట్లోనే మీకు కాటన్ ఇప్పుడు ఒరిజినల్ ఇస్తాను Narayanpet pure hand cotton.
pure handloom cotton,
అది వచ్చేసరికి five double nine five double nine minimum ఒక ఐదైనా తీసుకోవాలా.
five double nine. Okay,
సింగిల్ తీసుకుంటే మనకి ఫిఫ్టీ రూపీస్ యాడ్ అవుతుంది. అది ఫస్ట్ నుంచి కూడా మనం రీసెంట్లో ఇది చెప్తున్నాను. ఇంకొకటి అండి, షిఫ్టింగ్ అనేది సపరేట్ ఉంటుంది. ఎందుకంటే మనం ఇచ్చే రేట్లకి మనం వేసే బెనిఫిట్ వీటికి కూడా మనం ఏది కూడా షిఫ్టింగ్ అనేది వేయలేము. ఎందుకంటే మనం ఇచ్చే దాంట్లో రేటు చూసుకోండి, మార్కెట్లో కూడా ఎక్కడా ఉండదు అంత రేటు, అంత తక్కువ రేటుకి ఇస్తాం. మ్యాక్సిమం ఎంతైతే తగ్గుతుందో అంత రేటు. ఇప్పుడు మీకు నారాయణపేట నేను చేరిచ్చా అంటే దానికి వచ్చేసరికి నాకు పదిహేను రూపాయలు ఇరవై రూపాయల నుంచి లాభం ఉండదు. కాబట్టి ఏదైనా సరే చూసుకోండి, షిఫ్టింగ్ అనేది సపరేట్ ఉంటుంది. అది నేను మళ్ళీ మీకు ఎక్స్ట్రా ఉంటుంది, ఉండదు,
కొరియర్ చార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయి, ఫ్రీ షిప్పింగ్ ఏమి ఉండదు. అండ్ మనం ఇచ్చే prices very very reasonable prices అనమాట.
రీజనబుల్గా ఉంటుంది.
ఓకే,
మీకు నా నేను ఇప్పుడు నారాయణపేట ఇందులో ఇచ్చినా కూడా అది ఒరిజినల్ ఇచ్చినా కూడా నాకు వచ్చే పదిహేను రూపాయలు లాభం. దాంతోపాటు నేను ఇక షిఫ్టింగ్ అనేది వేసుకుంటే నాకే ఇది వస్తుంది కదా. సో అలా అనేది మనం చేయలేము.
అవునవును.
కాబట్టి కొంతమంది రీసెంట్గా చూసుకు చూసి తీసుకోండి. బయట ఉన్న రేటుకి నా రేటుకి క్వాలిటీ మెయిన్ క్వాలిటీ. కొంతమంది నారాయణపేట ఒరిజినల్ అని చెప్పిస్తున్నారు. చాలా మంది అంటే నన్ను అడుగుతున్నారు మళ్ళీ, అన్న ఏందన్నా క్వాలిటీ అనేది చాలా ఇది అయిపోయింది అన్న అని. సో చూసి తీసుకోండి ఐటమ్ కూడా. నారాయణపేట మన దగ్గర ఒరిజినల్ అనేది ఉంది. ఒరిజినల్ చూపిస్తాను, ఇమిటేషన్ చూపిస్తున్నాను. ఇమిటేషన్ వచ్చేసరికి three double nine three double nine original వచ్చేసరికి మన దగ్గర ఫైవ్ డబల్ నైన్ అండి.
Three double nine.
టూ కలర్సే ఉన్నాయి, కలర్ చార్ట్ లేదు.
Okay.
ఒకటి మెయిన్ వచ్చేసరికి green, Bottle green, ఇంకొకటి మెరూన్.
Bottle green.
లంగావని కూడా ఉందండి, లంగావణిలు కూడా చూపిస్తాను నారాయణపేట.
Sure అండి.
మనం రీసెంట్ వీడియోలో లంగావణిలు చూపించాము, అందులో చాలా మంది నారాయణపేట లంగావని ఉందా అని అడిగారు. కాబట్టి లంగావని కూడా చూపించేస్తాం.
షూర్. మన నెక్స్ట్ కలెక్షను
ఇది వచ్చేసరికి ప్యూర్ అండి. దీంట్లో నేను చెప్పినట్టు టూ కలర్స్ అని చెప్పాను కదా, సేమ్ టూ కలర్స్ ఉన్నాయండి. మన దగ్గర ఎన్ని కావాలంటే అన్ని, అన్లిమిటెడ్ స్టాక్ అనమాట. చాలా అంటే చాలా ఉన్నాయి నారాయణపేట. కేవలం five double nine, five double nine rupees pure అనమాట.
five double nine. Bottle green ఒకటి, మనకి వచ్చరికి మెరూన్ ఒకటి.
మెరూన్.
ఇది మనకి చూ
దీంట్లో మళ్ళీ సేమ్ మీకు లంగావని ఇస్తాను, అది కూడా రీజనబుల్లోనే ఇచ్చేస్తాను.
ఓకే ఓకే
ఇది వచ్చేసరికి సిక్స్ డబల్ నైన్ పడుతుంది, ఫైవ్ డబల్ నైన్ పడుతుంది, సారీ, ఐదు వందల తొంభై తొమ్మిది,
ఫైవ్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఎవరికైనా సింగిల్ కావాలంటే ప్లస్ ఫిఫ్టీ అనమాట, ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. సింగిల్ వచ్చేసరికి అంటే ఒక ఐదు తీసుకుంటే మినిమం ఆరు వందల రూపాయలు, సింగిల్ అయితే ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందలు.
ఐదు తీసుకోమని చెప్పావు కదా, ఇప్పుడు మనకి వచ్చేసరికి రెడ్లో ఒక రెండు తీసుకొని గ్రీన్లో మూడు తీసుకున్నా ఇస్తాం, ఏ కలర్ అయినా కానీ.
మినిమం ఐదు తీసుకుంటే మాత్రం ఏ కలర్ అయినా ఇస్తాను, ఐదు తీసుకుంటే ఆ రేట్ ఇస్తాను.
ఓకే ఓకే
ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఒకటి రెండు మూడు తీసుకున్నా కూడా ఫిఫ్టీ అనేది యాడ్ అవుతుంది పక్కాగా, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.
మినిమం ఐదు తీసుకోవాలి. ఐదు తీసుకుంటే మటుకు ఫైవ్ డబల్ నైన్ రూపీస్కి ఇస్తాను. దీంట్లో మనకి మెయిన్ ఆప్షన్ ఏంటంటే కాటన్ అండి, ప్యూర్ వస్తుంది. ఇదిగోండి క్వాలిటీ చూడండి, మనకి దగ్గర మోసం ఇలా ఏమి ఉండదు, the Best item వస్తుంది.
Pure cotton ఉంటుంది. okay.
ఇంకొకటి ఏంటంటే నారాయణపేట చాలా అంటే చాలా వరకు రేటు తగ్గింది అని చెప్పి మోసపోయి కొనుక్కోవద్దు, ఎందుకంటే నారాయణపేటలో కలర్లు పోవటం అలా అవుతున్నాయి. కాబట్టి నేను అనేది ఇప్పుడు ఇది అన్లిమిటెడ్ అండి స్టాక్ అన్నది, ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి మన దగ్గర. ఎంతమందికి అంటే అంతమందికి ఇస్తాను హోల్సేల్గా.
సో రెడ్ కావాలంటే రెడ్, మెరూన్ కావాలంటే మెరూన్ అండి.
మీరు ఏది కావాలంటే.
ఏవైనా మీరు ఒక ఫైవ్ తీసుకుంటే సిక్స్ హండ్రెడ్ పడుతుంది. సిక్స్ హండ్రెడ్ ఇంటూ ఫైవ్ పడుతుంది అనమాట. లేదు మాకు ఏదైనా సింగిల్ కావాలంటే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ నారాయణపేట మనకు వచ్చరికి ఒరిజినల్ పట్టు కాటన్ సారీ అనమాట. అండ్ సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. కలెక్షను
ఇది వచ్చేసరికి లంగావని అండి, సేమ్ ఒకటే కలర్ ఉంది.
ఓకే.
ఇందులో ఏంటంటే మెయిన్ మెరూన్ వచ్చేసరికి ఓని వస్తుంది, ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అనేది లంగావను జాకెట్ వస్తుంది.
ఓణి లంగా.
The best అనమాట, క్వాలిటీ అనేది నెంబర్ వన్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే దీనిలో బెనిఫిట్ మెయిన్ అంచు వచ్చింది సార్, ఓని అంచు. ఇది వచ్చేసరికి సేమ్ లంగాకి ఎంత వస్తుందో దీనికి కూడా అంతే వస్తుంది. చాలా వాటిల్లో ఏంటంటే చాలా మంది వాటిల్లో తక్కువ వచ్చింది, అంటే ఇంత అంచు ఇంత ఓని అనేది రాదు, బార్డర్ బార్డర్ అనేది వచ్చింది మన దగ్గర.
ఓకే ఓకే. అండ్ మనకి బ్రాడ్ బార్డర్ వచ్చింది మన దగ్గర. ఓకే.
ఇదిగోండి క్వాలిటీ చూసుకోండి, క్వాలిటీ అనేది The best అనేది వస్తుంది అనమాట.
ప్యూరు.
మీకు షేడ్ కూడా చూసుకుంటే నార్మల్ షేడ్ పిచ్చి క్వాలిటీ ఉంటుంది చూసారా, ఆ షేడ్ అనేది రాదు. ఇది వచ్చేసరికి the branded shade వస్తుంది, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఓకే.
ఇదంతా కూడా చాలా మంది ఎనిమిది వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అలా అమ్మే ఐటము మన దగ్గర వచ్చేసరికి జోరాలో ఇది వచ్చేసరికి కేవలం
సో మనకి లంగావోణి ప్రైస్ వచ్చేసరికి కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఇది వచ్చేసరికి సిక్స్ డబల్ నైన్ అండి, తొమ్మిది. ఇది కూడా సేమ్ అండి. దీ ఒక ఫైవ్ అనేది తీసుకోవాలి, మినిమం ఐదైనా తీసుకోవాలి. రీసెల్లర్స్గా అమ్ముకునే వాళ్ళకి ఆ రేటు. సింగిల్ అయితే కానీ ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ ఏదైనా కానీ ఫిఫ్టీ రూపీస్ అనేది యాడ్ అవుతుంది, ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది.
బట్ రీసేలర్స్గా అమ్ముకునే వాళ్ళకి main concept six double nine అండి. The best item అనమాట. నారాయణపేటలో నారాయణపేట ఒరిజినల్ చూపించాను, నారాయణపేట ఇమిటేషన్ చూపించాను, నారాయణపేట లంగా నుంచి చూపించాను.
ఓకే
ఇప్పుడు వచ్చేసరికి రేట్ తక్కువలో మీకు క్యాట్లాగ్ ఐటమ్స్ చూపిస్తాను. అవి కూడా చాలా అంటే చాలా కొత్త డిజైన్స్ చూపిస్తాను, చూసుకోండి.
ఓకే.
ఇది వచ్చేసరికి బ్రాసో టైప్ అండి.
నెక్స్ట్
బ్రాసోలో మనకి the best designs అనేవి ఉన్నాయి చాలా వరకు. బట్ వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మనం ఒకటి రెండు చూపించేసి ఆపేస్తాను.
ఓకే.
రీసేలర్స్గా అమ్ముకునే వాళ్ళకి మీరు కాంటాక్ట్ అయితే చాలా అనేవి డిజైన్స్ అనేవి చూపిస్తాను అనమాట. వీటిలో వచ్చేసరికి మనకి ఒక ఎయిట్ టు టెన్ డిజైన్స్ దాకా ఉంటాయి,
సో మనకి ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్లో మనకి ఎనిమిది నుంచి తొమ్మిది రకాల డిజైన్స్ ఉంటాయి. ప్రతి డిజైన్కి ఎన్ని కలర్స్ వస్తాయి?
డిజైన్స్ అనేవి ఉంటాయి. ఎయిట్ కలర్ చార్ట్ అండి, ఎనిమిది కలర్ చార్ట్ వస్తుంది.
ఎనిమిది రంగుల చార్ట్ అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి అంతా కూడా సిల్వర్ ఫోమ్తో మనకి ఇలా డిఫరెంట్ డైమండ్ షేప్ డిజైన్ వచ్చి సారీ అంతా కూడా మనకి ఫ్లోరల్ డిజిటల్ అండ్ మనకి ఈ డిఫరెంట్ డిజైన్ కూడా వచ్చింది. రెండు రకాల డిజైన్స్ అనమాట. సారీ అనేది మనకి పక్కా వచ్చేసరికి కాంట్రాస్ట్ అయితే, అంటే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. అండ్ మనకి ఇది పళ్ళునా
పళ్ళు పాట అండి. దీంట్లో శారీ మొత్తం కూడా బ్రాసో టైప్లో చాలా అంటే చాలా ఫైన్ క్వాలిటీ క్యాట్లాగ్ అండి. మెయిన్ ఇవన్నీ కూడా బయట ఎక్కడైనా four fifty four seventy five అలా అమ్మేది. మన దగ్గర ఏంటంటే జోరాలో రీసెల్లర్స్కి మనం ఇక్కడ ఇచ్చే రేటే ఇంటి దగ్గరకు అమ్ముకునే మెయిన్ కాన్సెప్ట్లో ఇస్తున్నాం కాబట్టి పండగ మూమెంట్ ఎవ్వరు మిస్ అవ్వద్దు వీడియో. ఇది వచ్చేసరికి త్రీ ఎయిటీ ఫైవ్ పడుతుంది, Three eighty five అండి.
three eighty five. Wow, really super. Lux green with మనకి లెమన్ ఎల్లో కలర్ అండి. Three eighty five. ఇది మనకి బ్లౌజా?
బ్లౌజ్ అండి.
బ్లౌజ్ మీద కూడా మనకి వచ్చరికి ఫ్లవర్.
కటింగ్ అనేది ఏది కూడా ఆరు ముప్పై తగ్గకుండా వస్తుంది. ఇది పక్కా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అనమాట.
ఓకే.
ఏది కూడా కటింగ్ తగ్గదు. ఇంకొకటి ఇవి క్యాటలాగ్స్ అండి, మనకి ఫోటో ఇవి అన్నీ వస్తాయి. బట్ ఏంటంటే మీకు కలర్స్ అర్థం అవ్వటం కోసం తీసి అనేది చూపిస్తున్నాను, ఓకేనా. ఇది వచ్చేసరికి
కేవలం మూడు వందల ఎనభై ఐదు రూపాయలు. కలర్స్ చూద్దాము. Lux green, lemon yellow colour and మనకి పీచ్ పింక్, అలానే మనకి వచ్చరికి చిలక పచ్చ అండ్ మనకి రెడ్ పింక్ కలరు విత్ మనకి కనకపురం అండ్ మనకి వచ్చరికి బ్లూ కలర్ అండ్ లెవెండర్ వస్తుంది మనకి చిలక పచ్చ అండ్ మనకి పీచ్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ అండ్ మనకి గచ్చకాయ కలర్ కి మన చిలక పచ్చ అండ్ మనకి very dark dark purple colour వచ్చేసరికి grey ash. Three eighty five only.
Three eighty five.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసరికి జార్జెట్, ఇది మీకు జార్జెట్ టైప్లో క్యా కింద వచ్చేసరికి బార్డర్ స్టైల్ వస్తుందండి, త్రిబుల్ షేడ్ గ్యాప్ బార్డర్.
అండ్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా మనకి పట్టు మౌస్ షిఫాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. మనకి షైన్ మెటీరియల్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్ మీద అంతా కూడా మనకి గ్యాప్ లైన్ తో మనకి ఫోర్ లైన్స్ అంతా కూడా గ్లిటర్ గ్లిట్టర్ ఫోమ్ డాట్స్ అయితే వస్తాయి. మనకి పైన వచ్చేసరికి ఇలా మనకి ఫ్లవర్ డిజిటల్, మళ్ళీ ఇది కూడా మనకి బార్డర్ స్టైల్లో వస్తుంది. పైన అంతా కూడా చిన్న చిన్న మొగ్గ డిజైన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. And very very glossy shining అయితే ఉంది సారీ అంతా. మెటీరియల్ వచ్చేసరికి మనకి కంప్లీట్ వాషబుల్ అండి. ఇదంతా కూడా మనకి పళ్ళునా?
ఇది వచ్చేసరికి పళ్ళు పాటు అండి. దీంట్లో ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది పళ్ళు పాటు.
ఓకే,
ఇది వచ్చేసరికి శారీ మొత్తం కూడా మీకు ఈ గ్లిటర్ డిజైన్స్ గ్యాప్ బార్డర్ అనేది వస్తుంది అనమాట.
రియల్లీ నైస్.
ఇది కూడా సేమ్ అదే రేట్ అండి, కేవలం త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్. ఇది కూడా
రియల్లీ ప్రైజెస్ అమేజింగ్ అసలు.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఏది కూడా కటింగ్ అనేది తగ్గదు, గ్యారంటీ కటింగ్ అనేది వస్తుంది. ఆరు ముప్పై కటింగ్. దీంట్లో ఎయిట్ కలర్ చార్ట్ ఉంది, చూపించేస్తాను చూడండి.
ఓకే, అండ్ మనకి బ్లూ రామా గ్రీన్ చూసాము, and mehndi green yellow. Next వచ్చేసరికి మనకి వచ్చేసరికి చాక్లెట్ విత్ ఆరెంజ్, అండ్ మనకి బాటిల్ గ్రీన్ విత్ బాటిల్ గ్రీన్కి చిలక పచ్చ వచ్చింది. ఇది మనకి సంథింగ్ స్పెషల్ అండి. And black red and peacock green with మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్, అండ్ మనకి బ్రౌన్కి వచ్చేసరికి ఎల్లో కలరు. అండ్ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల ఎనభై ఐదు రూపాయలు.
త్రీ ఎనభై ఇది వచ్చేసరికి సాటిన్ పట్టి అండి.
నెక్స్ట్ కలెక్షన్. ఓకే,
సాటిన్ పట్టీలో మీకు ఇది కూడా చూసుకుంటే సేమ్ క్యాట్లాగ్ ఐటమ్ అండి. ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది కూడా మనకి మీకు గ్యాప్ టైప్లో వస్తుంది బోర్డర్ లాగా.
వావ్, ఇది మనకి బిగ్ బార్డర్ అంతా కూడా మనకి మొత్తం ఇదంతా కూడా సాటినే అనమాట.
ఇది
సాటిన్ మీద మనకి ఇలా డిజిటల్స్ అండ్ మనకి వచ్చరికి లైన్ కూడా ఉంది, మీరు గమనించారో లేదో. రియల్లీ నైస్. మనకి మధ్య మధ్యలో కూడా ఫ్లవర్ బొకే మధ్యలో కూడా మొత్తం సాటిన్ వచ్చిందండి. హెవీ హెవీ మనకి అంటే crepe georgette material, really nice satin.
అవునండి, ఇదంతా కూడా సాటిన్ టైప్లో వస్తుంది. కింద అనేది పెద్ద గ్యాప్ బార్డర్, పెద్ద బార్డర్ అనేది వస్తుంది.
ఓకే,
మీకు ఇది రేట్ చూసుకుంటే సేమ్ అదే రేట్ అండి. మీకు సాటిన్ బయట ఎక్కడైనా ఫోర్ ఫిఫ్టీ, నేను రీసెంట్ వీడియోస్లో కూడా ఫోర్ హండ్రెడ్ అలా ఇచ్చాను. బట్ ఇప్పుడు వచ్చేసరికి ఇది కూడా సేమ్ అండి, త్రీ ఎయిటీ ఫైవ్ పడుతుంది.
సేమ్ ప్రైజా?
Same price three eighty five అండి.
Catalogues three eighty five amazing అసలు.
sari sari మొత్తం కూడా త్రీ ఎయిటీ ఫైవ్ పడుతుంది. ఎయిట్ కలర్ చార్ట్ అండి. ఇది కూడా కలర్ చార్ట్ చూసుకోండి.
ఓకే, అండ్ మనకి రాణి పింక్కి నావీ బ్లూ కలరు, అలానే మనకి వచ్చరికి బ్లాక్ పింక్, అలానే మనకి వచ్చరికి గ్రీన్ విత్ మనకి రెడ్ కలరు, అలానే మనకి మెరూన్ విత్ మనకి కృష్ణ బ్లూ, అండ్ మనకి నావీ బ్లూ పింక్, అలానే మనకి మస్టర్డ్ బ్లూ, అలానే మనకి పింక్, అండ్ మనకి రామా గ్రీన్ విత్ మనకి బ్లూ కలర్ అనమాట. ఓవరాల్గా ఎయిట్ కలర్ చార్ట్ అండి. Three eighty five rupees only. Three eighty five into మనకి ఎయిట్ ఎయిట్ అయితే మనకి సెట్ ప్రైస్, సింగిల్ కావాలంటే plus fifty rupees.
Three eighty five rupees only. అవును,
Next collection.
ఇది వచ్చేసరికి మీకు సేమ్ బ్రాసో టైప్లోనే వస్తుందండి. ఇవన్నీ కూడా బ్రాసోలో క్యాట్లాగ్ ఐటమ్స్ అండి. మీకు ఇదిగోండి ఇలా కవర్లో వస్తుంది. మెయిన్ ఏంటంటే నేను వీడియోలో లెంత్ ఇది చూపించడానికి కోసం అని చెప్పి మీకు చూపిస్తున్నాను అనమాట.
గ్లేజింగ్ చూడండి ఎంత ఉందో, షైనింగ్ భలే ఉంది.
చాలా అంటే చాలా బాగుంటుందండి క్వాలిటీ కానివ్వండి, మనకి ఫ్యాబ్రిక్ ఇదే కానివ్వండి, ఏదైనా కానీ నెంబర్ వన్ వస్తుందండి. ఇది వచ్చేసరికి సేమ్ అదే rate three seventy five rupees పడుతుంది.
ఇందాక త్రీ ఎయిటీ ఫైవ్, ఇది వచ్చేసరికి మూడు వందల డెబ్బై ఐదేనా?
ఇందాక త్రీ ఎయిటీ ఫైవ్ అండి, ఒక పది రూపాయలు మూడు వందల డెబ్బై ఐదు పడుతుంది. ఇది గ్రాస్ బ్రాసో అండి, బ్రాసో టైప్లో వస్తుంది.
గ్లాస్ బ్రాస్.
ఇవన్నీ కూడా బయట నాలుగు వందల యాభై రూపాయలు, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అమ్మే ఐటమ్ అనమాట. మనం ఏంటంటే మెయిన్ మన హోల్సేల్ జోరా కలెక్షన్ జో చూపించాలనుకున్నాం కాబట్టి ఈ రేట్కి అనేది ఇస్తున్నాము. ఇదంటే ఒకటే అండి, మనకి బాలాజీ కంపెనీ అండి. కంపెనీ అయితే మనకు నెంబర్ వన్ కంపెనీ. మీకు ఎటువంటి లాస్ కానీ కటింగ్ తగ్గడం కానివ్వండి, వీటిని తీసుకుంటే మెయిన్గా మన కాన్సెప్ట్ వచ్చేసరికి రూపాయికి నాలుగు పాలు ఎలా వస్తుందో అలాగే సేమ్ అనేది రావాలా. ఇంకోటి నా దగ్గర కొన్న వాళ్ళకి ఒక రూపాయి పెట్టుబడి పెడితే నాలుగు రూపాయలు అనేది కంపల్సరీ రావాలి కాబట్టి మనం ఇది చూపిస్తున్నాం అనమాట. దీంట్లో ఎయిట్ కలర్ చార్ట్ వస్తుందండి.
ఇది మనకి ఓకే,
ఇది వచ్చేసరికి బ్లౌజు. ఎయిట్ కలర్ చార్ట్ చూపిస్తాను చూడండి.
చిలకపచ్చ పింక్ అండ్ మనకి పింక్ బాటిల్ గ్రీన్, అలానే మనకి పెసర green, royal blue and blue with మనకి పింక్ షేడ్, అలానే ఆరెంజ్ విత్ మనకి వచ్చరికి royal blue and yellow red and green and orange, orange and మనకి వచ్చరికి రత్నావళి బ్లూ కలర్ అనమాట. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. సింగిల్ వచ్చేసరికి ప్లస్ ఫిఫ్టీ.
Plus fifty.
మన నెక్స్ట్ కలెక్షన్.
ఇది వచ్చేసరికి అక్క పంచదార చీరలు. పంచదార చీరలో కొత్త కలెక్షన్ అక్క. మీకు ఒక శారీ అనేది శాంపుల్గా ఓపెన్ చేసి చూపిస్తా. హోల్సేల్లో మనం చాలా వరకు ఓపెన్ చేయం, బట్ బట్ ఇప్పుడు ఎందుకు ఓపెన్ చేసామంటే మెయిన్ కస్టమర్కి అర్థం కావాలని, Item అన్నది అర్థం కావాలన్న ఉద్దేశంతో మనం ఓపెన్ చేస్తున్నాము.
Okay.
డిజైన్ చూసుకోక
అండ్ కలర్స్ వచ్చేసరికి ఎమరాళ్ళ పచ్చ and royal blue, orange and మనకి Rama green, pink, red and green and మనకి గ్రే బ్లాక్ అండి. ఇప్పుడు one of the saree open pick అయితే చూస్తే మీకు ఎలా వచ్చిందని అర్థమవుతుంది. మనకి ఫైన్ మెటీరియల్ అయితే వచ్చింది. And border of the part మనకి డిజైన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఓకే, మెటీరియల్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. మనకి వచ్చరికి అంటే స్టోన్ వర్క్ వచ్చింది విత్ మనకి మిర్రర్ వర్క్ కూడా వచ్చింది అనమాట.
స్టోన్ వరకు అర్థం. మీకు ఇంకొకటి ఏంటంటే శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇది ఒక శారీ మొత్తం కూడా మీకు ఇలా కొత్త లీసీ ప్యాటర్న్ టైప్లో వస్తుంది.
ఈ డిజైన్ చాలా బాగుంది కొత్తగా.
డిజైన్ చాలా బాగా వస్తుంది. వీటిల్లో వచ్చేసరికి మనకి మెయిన్ అక్క చాలా మంది ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అలా పెట్టారు. మన దగ్గర జోరాలో మెయిన్ వచ్చేసరికి ఇది ఫోర్ ఎయిటీ ఫైవ్ అక్క.
Four eighty five rupees.
Four five four eighty five పడుతుంది. అద్దాల చీరలు అక్క నెంబర్ వన్ ఐటమ్. క్వాలిటీ కానీ ఇంకొకటి తక్కువ రేట్ ఇస్తున్నాడు, తక్కువ మార్జిన్ చేస్తున్నాడు, డ్యామేజ్లు రావచ్చేమో, మిస్ప్రింట్లు రావచ్చేమో అని అనుకోవచ్చు. బట్ అవి ఏది వచ్చినా సరే నేను రిటర్న్ తీసుకుంటా అక్క. Branded item, cutting number one వస్తుంది. ఆరు ముప్పై కటింగ్ వస్తుంది అక్క. దానిలో ఏది తగ్గేది లేదు. ఇది అక్క, ఇది వచ్చేసరికి Balaji company, Balaji company అనమాట.
Balaji Sapna branded వాళ్ళది.
ఇది వచ్చేసరికి మనకి ఫోర్ ఎయిటీ ఫైవ్ పడుతుంది.
ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్.
దీంట్లో ఇంకో డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి అద్దాల చీరలు, అది పంచదార చీరలు, కొత్త మోడలు, కొత్త డిజైన్ అక్క.
పంచదార చీరలు.
దీనిలో ఇంకా వేరే డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి పంచదార చీరలు అక్క.
సో నెక్స్ట్
పంచదారలోనే మనకి మిర్రర్ టైప్లో వస్తుంది.
ఓకే,
ఇవి ఎక్కడైనా కూడా బయట ఎక్కడైనా ఫైవ్ ఫిఫ్టీ అలా వస్తుంది అక్క. మనకేంటంటే మెయిన్
అండ్ ఇదంతా కూడా మనకి వచ్చేసరికి అంతా కూడా షేడెడ్ షేడెడ్ అనమాట. ఫ్యాన్సీ షేడ్ ఉంటుంది. అండ్ పైన కూడా మాకు మనకి వచ్చేసరికి ఇలా స్టోన్ విత్ మనకి కట్ బార్డర్ అండ్ మనకి వచ్చేసరికి మిర్రర్ వర్క్ అనమాట. కింద లేయర్ వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ ఒక అంటే మనకి ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఇంచెస్ వచ్చింది విత్ మనకి cut border, mirror work and stone work అనమాట. అండ్ మనకి చాలా అంటే చాలా హెవీగా వచ్చింది. పళ్ళు కూడా మనకి వచ్చేసరికి ఇలా కట్ బార్డర్ స్టైల్ అయితే వచ్చింది అనమాట. Really really nice.
ఇది వచ్చేసరికి మనకి పండగ ఆఫర్ అక్క.
Okay
మెయిన్ ఎక్కువ రోజులు కూడా ఉండదు, బట్ ఇది ఒక టూ త్రీ డేస్ అనేది ఇప్పుడు ఈ పండగ ఉన్న రెండు రోజులు కూడా, లేదంటే తర్వాత రీసేలర్ కానీ ఏదైనా కానీ అక్క మనం ఇచ్చే రేట్లు అనేది చాలా రీజనబుల్గా ఉంటాయి.
okay,
అందుకనే మనం మెయిన్ ఇది వచ్చేసరికి ఇది కూడా ఫోర్ ఎయిటీ ఫైవ్ పడుతుంది అక్క, సేమ్ రేటు. దీని నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు అక్క.
ఇవి ఫోర్ ఎయిటీ ఫైవ్. Wow,
మార్కెట్లో ఎక్కడైనా కూడా బయట ఫైవ్ ఫిఫ్టీ తక్కువ అమ్మరు. మన దగ్గర జోరాలో వచ్చేసరికి మెయిన్ హోల్సేల్ రీసేలర్స్ ఎక్కడా కూడా మోసపోకూడదు, మెయిన్ కాన్సెప్ట్ అది.
really.
The best item రావాలా, దగ్గర ఉన్న వాళ్ళు విజిట్ చేయండి షాప్కి. షాప్కి వచ్చి చూడండి, మీకే క్వాలిటీ అనేది అర్థమవుతుంది. ఇంత తక్కువకి ఇస్తున్నాడు, క్వాలిటీ ఏంది తక్కువ అంటే కరెక్ట్గా ఉంటుందా లేదా అని చెప్పి చాలామంది డౌట్ పడతారు అక్క. కాదు, అలా ఏం లేదు. మీకు ఇది మార్కెట్లో ఎలా అయితే ఐటమ్ వస్తుందో సేమ్ అలాగే వస్తుంది మనకు కూడా. మీకు బాక్స్ ఐటమ్ వస్తుంది, మన దగ్గర లూజ్ ప్యాకింగ్ వస్తుంది, అంతే తేడా.
కేవలం four eighty five.
Four eighty five పడుతుంది.
ఇప్పుడు ఇవి సెట్ల వైజ్ తీసుకుంటేనేగా.
సెట్ వైజ్ తీసుకుంటే నాకు మనం సింగిల్ అయితే ఫిఫ్టీ యాడ్ అవుతుంది పక్కాగా.
ఓకే.
ఇది వచ్చేసరికి వీడియోలో నెక్స్ట్ డిజైన్ అండి. మీకు ఇదే ఐటమ్ నేను లక్ష్మీలో ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాను, ఫైవ్ ట్వంటీ ఫైవ్లో ఇచ్చాను, ఫైవ్ థర్టీలో ఇచ్చాను. సేమ్ ఇదే డిజైన్ అండి. ఇప్పుడు వచ్చేసరికి బాలాజీ కేవలం ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్,
కేవలం మనకి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు.
డెబ్బై రూపాయలు.
అండ్ మనకి ఎయిట్ కలర్ చార్ట్ అయితే వచ్చింది.
బ్రాసో అక్క,
రామా గ్రీన్, బ్లూ అండ్ మనకి చిలకపచ్చ, ఎల్లో, రెడ్, పింక్ అండ్ మనకి వచ్చరికి వెరీ డార్క్ డార్క్ పెసర గ్రీన్ అండ్ మనకి రామా బ్లూ కలర్ అనమాట. అండ్ మనకి సారీ అంతా కూడా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. బార్డర్ మీద అంతా కూడా మనకి ఇలా జిగ్జాగ్ స్టైల్లో మనకి ఇలా చిన్న చిన్న గోల్డ్ అండ్ సిల్వర్ బుట్టా వస్తుంది. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. ఓకే,
ఇది పళ్ళు. రీసేలర్స్ ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకండి వీడియో.
సారీ మీదంతా కూడా బ్యాక్గ్రౌండ్ డిజైన్ అండ్ మనకి వచ్చరికి ఇలా ఫ్లవర్ బొకే డిజైన్ రెండు వచ్చినాయి. అండ్ మనకి వీటి చుట్టూతా కూడా చిన్న గ్లిటర్ ఫోమ్ డిజైన్ అయితే వచ్చింది అనమాట. ఓవరాల్గా సారీ లుక్ ఇలా ఉంటుంది.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ ఎక్కడ కూడా మీరు ఎంత రేటు తక్కువ ఉంది, కటింగ్ తగ్గుతుందా లేదంటే అలా ఏమనుకోవద్దు.
బ్లౌజ్
కటింగ్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనం డైరెక్ట్గా తెచ్చుకుంటాం అనమాట, అందుకని చెప్పి మనం ఈ రేటుకి ఇవ్వగలుగుతున్నాం. ఇది వచ్చేసరికి ఫోర్ సెవెంటీ ఫైవ్ పడుతుంది.
నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు.
వీటిల్లోనే బ్రాసోస్లో చాలా అంటే చాలా డిజైన్స్ వస్తాయి. బట్ నేను ఎక్కువ చూపిలేక ఒక నాలుగైదు చూపించేసి ఆపేస్తాను. వీటిల్లో అన్న రీసేలర్స్ కానీ అమ్ముకోవాలి, నాకు ఇంకా డిజైన్స్ పెట్టాను అంటే వెనక మొత్తం చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయండి. అవి మొత్తం కూడా చూపిస్తాను. ఏదైతే నేను చాలా మీకు వీడియోస్లో రీసెంట్ వీడియోస్లో చూపించానో ఆ ఐటమ్ మొత్తం కూడా ఇప్పుడు మనకు రన్నింగ్ ఉంది. ఆ రన్నింగ్ ఐటమ్ కూడా మీకు వాంటింగ్గా కావాల్సిన వాళ్ళు మళ్ళీ మీరు పెడితే కాంటాక్ట్ అయితే నేను ఇస్తాను ఐటమ్ అనేది. ఎందుకంటే మొన్న దసరాకి ఐటమ్ కొద్దిగా అందిలేకపోయాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అనేది వచ్చిందండి. దీంట్లో ఎయిట్ కలర్ చార్ట్ అండి. ఇది కలర్ చార్ట్ చూసుకోండి.
ఓకే, కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు.
అవునండి.
Next collection.
Next collection ఇది వచ్చేసరికి సిక్స్ కలర్ చార్టే అండి. The best design అనమాట ఇది. మీకు ఇవన్నీ కూడా బ్రాసో స్టైల్లో పాడి ప్రింట్ మీద వస్తుంది అనమాట. వర్క్ అనేది కూడా మెయిన్ చూసుకుంటే వర్క్ చూసుకోండి, డిజైన్ చూసుకోండి, ఇదిగోండి బ్లౌజ్ చూసుకోండి. బ్లౌజ్ క్వాలిటీ
బ్లౌజ్ పక్కా మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
క్వాలిటీ అనేది నెంబర్ వన్ వస్తుందండి.
ఆ క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది.
ఇదిగోండి
విత్ మనకంతా కూడా ఇలా చిన్న చిన్న స్టార్స్ అనమాట. మనకి ప్యూర్ స్టార్
ఇదిగోండి శారీ చూసుకుంటే బ్లౌజ్ ఎలా వస్తుందో సేమ్ శారీ మొత్తం కూడా అలాగే వస్తుందండి మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పల్లో పాటు the best డిజైన్ అండి.
super ఉంది.
నేను ఎక్కువ చూపించలేదు వీటిల్లో, ఎందుకంటే మనకి వీడియో అనేది లెంత్ అయిపోతుంది.
ఓకే
సో చాలా మంది ఏంటంటే అంటే అన్న ఎంత వీడియో నా అంత వీడియో అంటున్నారు, అందుకని చెప్పి వీడియో తక్కువ ఇస్తున్నాను. మీకు వీటిలో ఏ ఐటమ్ అయితే కావాలో ఆ ఐటమ్ చూసుకోండి, కలుపుకోండి. నేను అనేది మీకు ఆ ఐటెంలో ఇస్తాను అండి. ఓకేనా? మీకు ఇప్పుడు ఇది ఇందులోనే బ్రాసో స్టైల్లో కావాలంటే బ్రాసోలో పది డిజైన్స్ ఉన్నాయి, పది డిజైన్స్ నేను పెట్టేస్తాను.
ఓకే
ఇప్పుడు మీకు రెండు మూడు నాలుగు అయితే చూపిస్తున్నాను. మెయిన్ ఎందుకంటే మీకు పత్తిది చూపించి బోర్ కొట్టకూడదు, చూసే కస్టమర్స్ అనమాట. మీకు పలానా వాటిలో కావాలన్నప్పుడు వాటిలో అనేది మీకు ఐటమ్ చూపించేస్తా.
కలర్స్ అనేది నువ్వు షేర్ చేస్తావు.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి సిక్స్ కలర్ చార్ట్ అండి. మీకు ఓపెన్ చేసింది వచ్చేసరికి పింక్ షేడ్, పింక్ బార్డర్ వస్తుంది, గ్రీన్ పింక్.
గ్రీన్ పింక్,
మిగతా అన్ని సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. ఒకసారి చూడండి.
నావీ బ్లూ పింక్, అలానే మనకి వచ్చి bottle green red and wine with blue, yellow with పచ్చి మామిడికాయ కలర్, రాయల్ బ్లూ గ్రీన్. ఎంత పడుతుంది ప్రైస్?
ఇది వచ్చేసరికి కేవలం three eighty five rupees అండి, three eighty five rupees.
Three eighty five only.
ఇంకొకటి ఏంటంటే వీటిలో చాలా అంటే చాలా ఐటమ్ ఉంది. మీకు అన్నీ కూడా వీడియోలో చూపించలేకపోతున్నా కాబట్టి నేను మీకు కాంటాక్ట్ అయితే చూపిస్తాను. ఈరోజు వీడియో వచ్చేసరికి ఇదే అండి. ఎక్కువ బోర్ కొట్టకుండా వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా అంటే చాలా thanks. First of all నన్ను ముందు నా నన్ను చూస్తున్నందుకు చాలా thanks అండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకాస్త రేపు పండక్కి సంక్రాంతికి the best designs అనేది ఇస్తాను. ఇంకా చాలా అంటే చాలా ఐటమ్ ఉంది. సో ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాల్సిన వాళ్ళు లిమిటెడ్ స్టాక్ అనేది ఇప్పుడు పండగ మూమెంట్ కాబట్టి ఏది ఉంటుందో ఏది లేదో మనకు తెలియదు. మీరు లేట్ అయితే మటుకు మనం చేయగలిగింది ఏం లేదు. మెయిన్ రీసేలర్స్కి the best option అనేది ఉంటుందండి. మీరు వచ్చేసరికి ప్రతిదీ చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మెయిన్ క్వాలిటీ అనేది ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే చాలా మంది మోసపోతున్నారు, అలా మోసపోవద్దు. మీరు రీసేలర్స్గా అమ్ముకున్న వాళ్ళు ఒక్కసారి షాప్ విజిట్ చేసి చూడండి, క్వాలిటీ చూడండి. మెయిన్ the best అనేది ఉంటుంది. Okay, Three eighty five అండి ఇది కూడా.
Three eighty five.
లాస్ట్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
షూర్ అండి.